కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో శనివారం దొంగతనం జరిగింది. పాఠశాలలో ఇరవై మూడు ట్యాబ్లు చోరీకి గురైనట్లు విద్యార్థులు గుర్తించారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కరీంనగర్ రూరల్ ఏసీపీ శుభం ప్రకాష్, మానకొండూరు సీఐ లక్ష్మీనారాయణ సంఘటనా స్థలానికి చేరుకొని దొంగతనం జరిగిన తీరును పరిశీలించారు. పాఠశాలకు వెనుక వైపునున్న వెంటిలేటర్లు పగలగొట్టి దాని ద్వారా లోపలికి చొరబడి ట్యాబ్లను చోరీ చేసినట్టు సీఐ లక్ష్మీనారాయణ తెలిపారు. క్లూస్ టీం చేత పోలీసులు విచారణ చేపట్టి ఉపాధ్యాయులు, విద్యార్థుల వేలి ముద్రలను సేకరిస్తున్నామని వారు చెప్పారు. వెంటనే దొంగలను పట్టుకుంటామని చెప్పారు. A C P Shubham Prakash, clues team C I Swarnalatha, trainee S I Kranthi Kumar సిబ్బంది ఉన్నారు.
చిన్నగా ఇంకా ఇవి పసుపు పిల్లలు వస్తున్నారు. ఎవరో ఒకరు తొందరగా.
ఎట్లా దిగాలి? దిగుడు ఎట్లా దిగేస్తాం? మళ్ళీ ఎక్కువ ఎప్పుడు ఎక్కువ.
ఆగా.